Right, breaking news చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో వడ్డీ రాకాసురులు లక్ష ఇచ్చి 10 లక్షలు వడ్డీ వసూలు చేశారు. అప్పు తీర్చేసిన ఖాళీ చెక్కును కోర్టుకు వేసి వేధింపులకు గురి చేస్తున్నారు. శారీరకంగా మానసికంగా వేధిస్తున్నారు. వ్యభిచారం చేసి అప్పు తీర్చు, లేకుంటే చంపేస్తామని చిత్రహింసలు పెడుతున్నారు. అధికారులు న్యాయం చేయకపోతే తమకు ఆత్మహత్యలే శరణ్యం. లక్షకు 10 లక్షలు వడ్డీ వసూలు చేశారు. అవసరానికి లక్ష అప్పు తీసుకుంటే 10 లక్షల వడ్డీ వసూలు చేశారని మదనపల్లి రెడ్డీస్ కాలనీలో కాపురం ఉంటున్న కారు డ్రైవర్ నటరాజ్ భార్య గౌరీ ఆరోపించింది. మంగళవారం మదనపల్లి ప్రెస్ క్లబ్లో వడ్డీ వ్యాపారుల ఆగడాలపై మీడియాకు తన గోడును వెళ్లబోసుకొని కన్నీటి పర్యంతమయ్యారు. వడ్డీ కోసం మా రక్తం పీల్చేస్తున్నారని, వడ్డీ రాకాసుల నుండి రక్షణ కల్పించమని పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకు పోలీసులు న్యాయం చేయలేదని కంట తడిపెట్టింది. ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చి ఎక్కడ పడితే అక్కడ లైంగికంగా వేధిస్తున్నారని, వ్యభిచారం చేసి అప్పు తీర్చమని బాధిస్తున్నట్లు తెలిపింది. ఇక సోషల్ మీడియాలో మా ఫోటోలు పెట్టి పరువు తీస్తున్నారు. న్యాయం చేయకపోతే చావే తప్ప వేరే మార్గం లేదని వాపోయింది. అవసరానికి లక్ష అప్పు తీసుకుంటే 10 లక్షలు వడ్డీ వసూలు చేశారని మదనపల్లి రెడ్డీస్ కాలనీలో కాపురం ఉంటున్న కారు డ్రైవర్ నటరాజ్ భార్య గౌరీ ఆరోపించింది.
చూడు మా ఇటు చూడు.
నేను ఇక్కడ రావడానికి కారణం పీతాంబరం రెడ్డి అని ఆయన పైన 24లో కంప్లైంట్ పెట్టినా. ఆయన నన్ను చాలా హరాస్మెంట్ చేస్తున్నాడని దానికి స్పందించి అప్పుడు యువరాజ్ సార్ సిఐ సార్ ఉండినారు. అప్పుడు మాకు ఆయన న్యాయం చేసిన తర్వాత ఆయన దగ్గర మా చెక్కులు బాండ్లు ఉండిపోయి ఉంటే ఆయన మమ్మల్ని చెక్కులు వేసేసి మా ఇంటికి రావడము, అర్ధరాత్రుల వరకు ఉండడము, పొద్దున్నే 5 గంటలకు వచ్చి మా తలుపు కొట్టడము, నన్ను ఫిజికల్గా ఎలా పడితే అలా హరాస్మెంట్ చేయడము. ఇది నేను పోలీసు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఎటువంటి స్పందన లేదు మా పైన. వాళ్ళు వెళ్ళి మా కంప్లైంట్ పెడితే మమ్మల్ని పదే పదే పోలీస్ స్టేషన్కి నువ్వు రామ్మా నువ్వు రామ్మా అని పోలీసు వాళ్ళు పిలుస్తున్నారే కానీ ఆయన పైన మేము కేసు పెట్టినందుకు గాను మాకు ఎటువంటి చలనము లేదు. ఈ బండి అనురాధ అనే ఆవిడ మా ఇంటికి అర్ధరాత్రిలో ఒకసారి ఒక ఇద్దరిని రౌడీలను తోడుకొని వచ్చి నా పైన చంపడానికి వచ్చి ఒక కంప్లైంట్ పెడితే దానికి గాను ఒక ఎఫ్ఐఆర్ రాపించుకొచ్చి అది పోయి ఈరోజు అన్ని వాళ్ళకి నేను డబ్బే బాకీ లేదు, అయినా మా ఇంటికి వచ్చి అర్ధరాత్రిలో ఇద్దరు గూండాలను తోడుకొని వచ్చి నన్ను పొడసడానికి వచ్చానని కంప్లైంట్ పెడితే ఇప్పుడు మళ్ళీ మా ఇంటికి రావడము, నన్ను ఆడంటే ఆడ బదనాం చేయడము, వాళ్ళ ఇంటి నాకు యాట్ల కొట్టడం అలవాటే, నిన్ను అట్లా కొట్టి చంపేస్తానని బెదిరించడము, అలా హరాస్మెంట్. ఈమైతే అసలు ఈమెకు నాకు ఎటువంటి లావాదేవీ లేదు. ఈవిడ మేము ఎక్కడో గుడికి వెళ్తే సోషల్ మీడియాలో మా పేరు పెట్టి మా పరువులు అన్నీ తీసేసి నాశనం చేసి నా భర్త నా కొడుకు నువ్వు చచ్చిపో, సూసైడ్ చేసుకొని చచ్చిపో, నీకు నేను వదిలేస్తానని నన్ను ఇంట్లో ఉండనివ్వడం లేదు, నన్ను బయట తరిమేస్తున్నారు. ఈవిడ పైన మేము వెళ్ళి ఒక కంప్లైంట్ పెడితే ఆ కంప్లైంట్ తీసుకోలేదు పోలీసు వాళ్ళు, ఎటువంటి విచారణ చేయలేదు. ఒక నెల రోజులైంది నేను కంప్లైంట్ పెట్టి ఇంతవరకు స్పందన లేదు మాకు. తర్వాత ఈ ఏకాంబరం రెడ్డి పైన ఎన్ని కేసులు పెట్టామంటే అన్ని కేసులు, ఎన్నిసార్లు పేపర్లో వచ్చింది వీళ్ళ పైన, ఎవ్వరు పట్టించుకోవడం లేదు. వీళ్ళైతే 1,00,000 రూపాయలు అప్పిచ్చి 10.5 లక్షల రూపాయలు నా దగ్గర డబ్బులు తీసుకొని మళ్ళీ నేనే చిటీలు కట్టితే వాళ్ళ దగ్గర నా డబ్బులే 10 లక్షలు వాళ్ళ దగ్గర వండుకొని ఒక షూరిటీ కోసం ఒక చెక్ ఇస్తే నన్ను 1 లక్ష 10 లక్షలకు ఒక చెక్కు, 6 లక్షలకు ఒక చెక్కు వేసి నన్ను వాళ్ళ ఇంటికి రావడము, ఎలా పడితే అట్లా లాగడము, ఇది చేయడము, నువ్వు మేము చెప్పింది చెయ్యి, నాకు గవర్నమెంట్ ఎంప్లాయీలు తెలుసు, వాళ్ళ దగ్గరికి వెళ్తే కానీ మా అప్పు రుణమాఫీ అవుతుంది, నువ్వు చెయ్యి, ఈ వర్క్ చెయ్యి, సెక్స్ వర్క్ చెయ్యి అని నన్ను ఫోర్స్ఫుల్ చేస్తున్నారు. ఈ ఏకాంబరం రెడ్డి కానీ ఏది కూడా కానీ వీళ్ళు దీనికి అంతా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ కాద్రవల్లి. ఒక కాద్రవల్లి అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు, ముస్లిమ్స్ ఆయన. ఆయన 5,000 10,000 డబ్బులు ఇవ్వడం, ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈయన దగ్గర పడుకోండి, వాడి దగ్గర పడుకోండి అని అందరికీ బ్రోకరేజ్ చేయడం. ఈ బ్యూటీషియన్ ఆవిడ వాళ్ళ ఇల్లు బ్రోకరేజ్కి కేర్ ఆఫ్ అడ్రస్. ఈవిడ వాళ్ళ ఇంటి అయినా వాళ్ళు అందరూ మమ్మల్ని ఒక్కొక్క ఒంటరిగా ఉండే ఆడవాళ్ళు. మా ఆయన బెంగళూరులో జాబ్ ప్రకారం కోసం అక్కడ ఉన్నాడు. వీళ్ళు ఒక్కొక్కరిని టార్గెట్ చేయడము, 5,000 తీసుకుంటే 10 లక్షలు చెక్ వేసేయడము, మనకు కొట్టడం, హరాస్మెంట్ చేయడము, మా దగ్గరికి వస్తామని అడగడము, రాత్రిలో 1 గంట వరకు మా ఇళ్ళలో కూర్చోవడము. మళ్ళీ మేమేమైనా వాళ్ళకి మాట్లాడితే మా రికార్డులు అన్నీ పెట్టుకొని మీ దగ్గర కావాలంటే మేము అన్ని ఎవిడెన్స్ ఇస్తాం, వాళ్ళు ఏమేమి మాట్లాడినారు, ఎంత అరాచకంగా మాట్లాడినారు అని. బెంగళూరుకి పంపించడానికి కూడా వాళ్ళు రెడీ. 20,000కి రారు, 30,000కి రారు ఆడోళ్ళు అని బ్రోకరేజ్ చేయడం, వీళ్ళందరూ బ్రోకరేజ్ చేయడమే. మళ్ళీ ఫైనాన్స్ ముసుగేసుకొని తిరగడం. సొసైటీలో మా లాంటి వాళ్ళు ఇంకా 20 మంది ఉన్నారు, అందరూ రాలేక ఈ మీడియాలో ఎక్కడికి దారితీస్తుందో అనేసి మేము సతమతం అయిపోయి, నేను ధైర్యం, నేను చచ్చిపోవడానికైనా సిద్ధం, నా శవం అన్నా చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ కరుణిస్తుంది కానీ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి ఎందుకు చెప్తానంటే శవం లేస్తే కానీ పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించుకోదు అనేది మాకు అర్థమైంది. ఒక 50 సార్లు వెళ్ళింటాను నేను పోలీస్ స్టేషన్కి, ఒక 50 సార్లు.
ఇది 45 రూపాయలు, 100కి 45 రూపాయలు వడ్డీలు తీసుకోవడము. 5,000 ఇస్తే 10,000 ఇస్తే 1,500 పట్టుకుంటారు. 3 రోజులకు ఒకసారి, 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి మేము వడ్డీలు కట్టి కట్టి 8 రోజులకు ఒకసారి వడ్డీ. మేము అన్ని అప్పులు తీర్చేసినా కూడా మేము భూమి రాసినాం. కొత్తపల్లిలో 5 సైట్లు రాసినాం. 5 సైట్లు రాసినాం. ఒక్కొక్కటి 22 లక్షలు 22 లక్షలు సైట్లు రాసేసి కూడా ఈరోజు మమ్మల్ని రోడ్డుకు దింపేస్తున్నారు. సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు. మమ్మల్ని కిల్లర్లు అంటున్నారు, దొంగలు అంటున్నారు, దుర్మార్గులు అంటున్నారు, అనరాని మాటలు ఈయన
ఉండమ్మా, ఆయన పేరు చెప్పు.
ఆనంద్ అనే ఆయన దగ్గర మేము 1 లక్ష రూపాయలు డబ్బులు తీసుకొని 10.5 లక్ష వడ్డీ కట్టించినాం. మేము కట్టిస్తే భూమి రాసినాం కొత్తపల్లిలో. కట్టిస్తే మంజు వీళ్ళ భార్య భర్త ఈయన వచ్చి ఈయన వచ్చి బ్రోకరేజ్ చేయమంటారు నన్ను. ఈమెకు బ్యాంకుల ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఈవిడికి బాగా తెలుసు. అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీసే. అందరూ వెళ్తే 40,000 50,000 ఇస్తారు, వెళ్ళు మా అప్పు తీర్చు, మాకు ఈ అప్పు ఈ విధంగా తీర్చు అని నన్ను చాలా ఫోర్స్ఫుల్ చేస్తుంది ఈవిడని. ఈయన ఆనంద్
చెప్పు చెప్పు, మంజు చెప్పింది కదా.
మంజుల ఈయన మటన్ కొడతాడు శేషప్ప తోటలో, బడ్డీ హరినాథ్ ఈయన. వీళ్ళపైన మా ఇంటికి వీళ్ళ భార్య బండి అనురాధ అనే ఆవిడ మా ఇంటికి ఇద్దరిని మర్డర్ చేసేదానికి ఇద్దరిని పిలుచుకొచ్చింది. ఎఫ్ఐఆర్ కూడా కట్టించినాం మేము. కట్టిస్తే ఇప్పుడు మళ్ళీ మేము ఎఫ్ఐఆర్ కట్టించిన తర్వాత కూడా మమ్మల్ని కోర్టుకు లాగేయడము, అసభ్యకరంగా మాట్లాడడము, ఈయన వచ్చి నాకు మటన్ కొట్టడం అలవాటే, నిన్ను కూడా అట్లా నరికి కుప్ప పోసి అమ్మేస్తా అని నన్ను బెదిరించడం, ఈయన చేయకపోతే కనుక మాకు నువ్వు ఎందుకు పెట్టించినావు కేసు అని పెట్టడం. ఈయన అంటే పరమ చండాలుడు వీడు. ఆర్మీలో వర్క్ చేసినాడు వీడు. వీడు మా నాన్నకంటే వయసులో పెద్దోడు, ఏకాంబరం రెడ్డి వీని పేరు. దేవతానగర్లో ఉంటాడు వీడు, మోతీనగర దేవతానగర్. పెండ్లాము వీడు, వీని కొడుకు చేసే అరాచకానికి ఇంకా విలువే ఉండదు. వీడొచ్చి నన్ను ఎక్కడంటే అక్కడ టచ్ చేయడము, నువ్వు నా మీద ఊరికే కేసు పెట్టినావు, నిన్ను ఏ విధంగా అయినా టార్చర్ పెడతా అనడము, రోడ్లలో లాగేయడము, మా ఇంటికి వచ్చి పొద్దున్నే 5:30 తలుపులు కొట్టడము, నన్ను ఎట్లా పడితే అట్లా శారీరకంగా మానసికంగా చిత్ర విధాలకి గురి చేసినాడు వీడు నన్ను. మేము ఈవిడికి అప్పేలే, భారతి గుండ్లూరు భారతి ఈవిడికి మేము అప్పేలేను. అప్పు లేకపోయినా కానీ నన్ను సోషల్ మీడియాలో అరుణాచలం గుడికి వెళితే వాళ్ళతో పాటు ఒక ఫోటో తీసుకునేందుకు నన్ను సోషల్ మీడియాలో పేరు పెట్టి బద్నాం చేసి నా పరువు పోయింది, నా మానం పోయింది, నా మర్యాద పోయింది, అన్నీ పోయినాయి. ఈవిడికి నేను అప్పు లేకపోయినా కూడా ఈవిడ మూలాన నా బిడ్డ నా భర్త నన్ను రోడ్లకు తోసేసినాడు. ఈవిడ అనే ఆయన చక్రాపేట అదరవల్లి అని ఆయన వీళ్ళందరికీ 5, 10 తీసుకుంటాడు లంచము. మమ్మల్ని అందరినీ ఇండ్ల దగ్గరికి వచ్చి హరాస్మెంట్ పెడతాడు. సీసీ కెమెరాలు పెట్టుకొని మమ్మల్ని బెదిరించాడు. మేము అటు వెళ్తుంటే వీడియో తీసుకోవడం, ఇటు వెళ్తుంటే వీడియోలు తీసుకోవడము, 5,000 చేతిలో పెట్టి 50,000 వసూలు చేసుకోవడము, వాడి దగ్గరికి పో, వీడి దగ్గరికి పో, ఏకాంబరం రెడ్డి గంటకు వస్తాడు, ఇంకోరు గంటకు వస్తారు, నువ్వు పోయి ఆ వర్క్ చెయ్యి, మా దగ్గర కమిషన్ తీసుకోవడము, వాని దగ్గర కమిషన్ తీసుకోవడం, ఆయన అట్లాంటి పనులు చేస్తున్నాడు ఆయన.